ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మేమైతే కొత్తిమీర రోటి పచ్చడి అయితే చేస్తాను. పప్పు అన్నం లేక సూపర్గా ఉంటుంది. ఈరోజు మా ఆయన కొత్తిమీర కట్టలు తీసుకురా పచ్చడి చేస్తానంటే రెండు కట్టలు అయితే తీసుకొచ్చాడు. ఇటు చూస్తున్నారు కదా ఎంత ఇంతలా కట్టలు ఇవి. మాకు ఈ రెండు అయితే సరిపోతాయి. మనకు చూసేదానికి ఇంత ఇంతలా కానొస్తుంది, మనం పచ్చడి చేసుకుంటే మాత్రం చాలా తక్కువ అయితే అవుతుంది. కానీ మాకు ఈ రెండు కట్టలే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని చిన్నగా కట్ పొడిచి వాళ్ళు అయితే వేసారా, అంటే ఒక పావు ఎకర అయితే వేసారా.
కట్ చేసుకుందాం.
మొన్నే వేసిండేది, ఒక్క వారం పది దినాలు అంటే అంతే వేసిండేది. ఇంకా వాళ్ళు పెరిగి పెద్ద అయినాక అప్పుడైతే ఎక్కువ చేసుకుంటాం, వాళ్ళు పెరుక్కొచ్చుకొని చేసుకుంటాము. కానీ వాళ్ళది వచ్చేంత వరకు అయితే కొత్తిమీర వచ్చేంత వరకు మనం ఇట్లా కొనుక్కొచ్చుకొని అయితే పచ్చడి చేసుకుంటాం. ఫుల్లన్నీ కోసి పరేసిన ఇప్పుడు ఆకు ఒకటే కోసుకుందాము. బాగా చిన్న చిన్నగా అయితే కోసేసుకోవాలా. మనం ఒకటే పారి ఇంత ఇంతోటి పట్టుకున్నా కూడా కట్ చేసుకునే బాగా వస్తుంది. కొత్తిమీర బాగా జంపు బాగుండదు. ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. ఆకాకంతా అయితే చిన్నగా అయితే ఆకా కట్ చేసుకునేం కదా.
కొత్తిమీర
ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము. ఇంకోటి దీంట్లో గడ్డి కానీ ఏమైనా ఫుల్ కానీ ఏమైతే లేవు. నన్ను ముందంగే కట్ట తీసుకునేటప్పుడు కన్నీగా ఏరేసుకొని అయితే ఆకాకైతే కోసేసుకునేనే. అందులో వచ్చి కొద్దిగా ఉసుక అయితే ఉండదు. ఎందుకంటే మా ఊర్లో మా సైడ్ వచ్చేసి రోజు వానే పడుతుంది. ఆ వానకనేది ఉసుక అయితే ఆకు అయితే అంటుకునేది అనమాట. కొన్ని నీళ్ళు పోసుకొని నీరు కడుక్కుంటే మన కొత్తిమీర అనేది నీట్గా అయితే వస్తుంది. ఆకునైతే కడగదాం కొద్దిగా. గిట్ల పులుముకుంటే ఉసుక అనేది ఏముండదు, నీట్గా అవుతుంది. ఉసుకల్లా కింద నీళ్ళలోనైతే అడుగున అడుగున వస్తుంది, అంతా అడుకుపోతుంది అనమాట ఉసుక. ఇప్పుడైతే గిన్నెలో తీసుకుందాం నీళ్ళు కన్నీ పిండుకొని. ఇట్లా పెద్ద గిన్నె అయితే కడుక్కునేకి బాగా వస్తుంది అంట. ఇటు కడుగుతాను కదా, ఇట్లా బాగా ఈజీగా ఉంటుంది కడుక్కునేకి. రెండు గంటలు నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత మినపప్పు అయితే ఒక గంట మినపప్పు అయితే వేసుకుందాము. నూనె బాగా కాగేదే. ఒక గంట శనగపప్పు వేసుకుందాం. ఒక గంట ధనియాలు వేసుకుందాం. కొద్దిగా ఎర్రగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాం దీంట్లోకి. ఒక గంట జీలకర్ర అయితే వేసుకుందాం. బాగా కొద్దిగా అయితే కలుపుకుందాం. కొద్దిగా ఎర్రగైన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. మిరపకాయలు బాగా ఎర్రగేంత వరకు అయితే కొద్దిగా బాగా వేపుకోవాలా.
ఓ పది ఎల్లిపాయలు వేసుకోవాలా, పొట్టు తీసుకొని వేసుకోవాలా. ఈ మిరపకాయలు కొద్దిగా ఎర్ర కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి వీటిని. మనకైతే ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకుందాము. కొద్దిగా అయితే కలుపుకుందాం దీన్ని. చింతపండు అయితే వేసుకుందాము. కొద్దిగా కలుపుకుంటే చింతపండు కలుస్తుంది. మరి ఎక్కువ వేసుకుంటే కూడా పుల్లగా అవుతుంది అది. కొద్దిగా అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే కొత్తిమీర రోట్లోకి వేసి అయితే నూరుకుంటాను. నాకు చిన్న రోలు బాగుండదు నూరుకునేకైతే, ఏదైనా కానీ చేసుకుంటే రోట్లోనైతే నూరుకుంటున్నాను. బాగా మెత్తగేంత వరకు అయితే నూరుకోవాలా. మనం బాగా మగ్గించుకునేం కాబట్టి టక్కనైతే మెత్తగా అవుతుంది. మనం ఉప్పు దీంట్లోకైనా వేసుకోవచ్చు, లేదా మనం మగ్గించుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకే వేసుకుంటా. కొంచెం బాగా మెత్తగా నూరుకున్న తర్వాత వేసుకుంటాను. దాన్ని ఏ పచ్చి నూరుకున్నా రోట్లోనైతే నూరుకుంటాను. ఎక్కువసేపు పట్టదు మనకైతే ఇది రోట్లో నూరుకునేకైతే. కొంతమంది ఏం చేస్తారంటే మనకి మిక్స్ అయితే టక్కున అవుతుంది కదా, మిక్సీ మేలు అనుకుంటారు. కానీ నాకు ఈ మిక్స్ అయితే అలవాట్లేదు. ఏదో ఒకటి పట్టుకుంటాను కానీ అన్నీ అయితే పట్టుకోను. రోట్లోనే నన్ను ఎక్కువ దంచుకునేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు కానీ చూస్తారు కదా, నన్ను డైలీ ఏదాన్ని కానీ చేసుకుని రోట్లోనే నూరుకొని చేసుకుంటాను నేనైతే. కొద్దిగా అయితే ఉప్పు వేసుకుందాము. ఉప్పు అయితే వేసుకుని బాగా అయితే నూరుకుందాం. మనకి ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి అయితే బాగా మెత్తగా అయితే నూరుకునేమే. ఒక గిన్నెలకైతే తీసుకుందాము. చూడండి, మనకి ఎంతసేపు పట్టుకోలేదు, తొందరగా నూరుకుంటాం అనమాట. రోట్లోనైతే బాగా మెత్తగా అయితే నూరుకునేమే. ఒక రెండు సేపు నూరుకుంటే చాలు, బాగా మెత్తగా అయిపోతాయి ఏ పచ్చడైనా అంతే. గంట నూనె అయితే పోసుకోవాలా. బాగా కాగిన తర్వాత అయితే మినపప్పు శనగబెల్ల అయితే వేసుకోవాలా. మినపప్పు శనగబెల్ల అయితే వేసుకుందాం. ఒక గంట అంతా జీలకర్ర అయితే వేసుకుందాం. కొద్దిగా ఎర్రగిన తర్వాత నూరు పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని అయితే వేసుకుందాం. వేసుకోవాలా.
తిరువాత కలిసేటట్లు బాగా కలుపుకోవాలి దీన్ని కొత్తిమీర పచ్చళ్ళు అయితే. కొత్తిమీర పచ్చడి మాత్రం సూపర్గా వచ్చేదే. కొద్దిగా అయితే మగ్గించుకున్నాం మనము, కొద్దిగా మంట పెట్టుకొని. ఇప్పుడైతే తీసుకున్నాము. కొత్తిమీర పచ్చడి మాత్రం సూపర్గా వచ్చేదే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. నానైతే ఎప్పుడన్నా కానీ చేసుకుంటాను అన్నం పప్పులోకి బాగుంటుంది.
అయితే మా
అయితే వచ్చేమే ఎప్పుడైనా కానీ చెప్తాను కదా నన్ను, మా చేను సద్దులు వేసుకునేమే, మా చేను సద్దులు వేసుకునేమని. మా చేను వచ్చేసి సో అప్పుడు ఫస్ట్ ఇటు చూడండి, ఫస్ట్ అయితే ఇదే మా సద్దు చేను. ఇది మా సొంతం చేను అయితే కాదు, గుర్తు చేసిన చేను. ఇది వచ్చేసి ఫస్ట్ ఆందాలు వేసుకునింది. ఆందాలు వేసుకున్న తర్వాత సరిగ్గా మళ్ళలేదు. మళ్ళీ దానికి ఇంక సద్దులన్నీ వేసుకుందాం, సద్దులు తిండికి వస్తాయి కదా అని సద్దులు అయితే వేసుకునేమే. ఫస్ట్ ఇత్తున్నాడు వేసుకుని ఇత్తున్నాడు వచ్చింది అనమాట ఫస్ట్. ఇంకొకసారి దీన్ని ఎత్తుకుని వచ్చిన తర్వాత మరి మధ్యలో ఒకసారి కొలుపు తీసి వేసుకుంటే ఇంకా మరి మరి రావచ్చే అవసరం అయితే లేదు. ఏంటంటే దీంట్లో కొలుపు అయితే ఎక్కువ పడదనమాట. దానికనే నేను ఇత్తున్నాడు వచ్చిందని మరి పొద్దు అయితే వచ్చాను. సద్దు చూడండి ఎంత బాగుంటది. మనకి ఇంకా సద్దులు అయితే కాల్ కాసలేవు అంత, ఇవి తాళగింజలు.
దసరా పోతుంది.
దసరా వెనక్కి అయితే బాగా కాస్తాయి. ఇంకా
వస్తుండే పాటికి మనం వెనక చేసుకుంటాం కదా.
వెనుక నుంచే మరి వేసుకునింది ఫస్ట్ ఆందాలు వేయకోకుండా ముందర సద్దులే వేసుకునింది. ఈ పాట సద్దులు కాసి పంటను కూడా కోసేసుకుంటుంటిమి. ఇంక వెనక నుంచి వేసుకున్న దానికి ఇంకా సద్దులు అయితే రాలేదు. దసరా పండుగ వెనక్కి అయితే వస్తాయి. అందులో వచ్చి దీన్ని కొలుపు అంటారా, ఇంకా ఫస్ట్ ఇత్తినప్పుడు ఒక బాగా మలిసిన తర్వాత కొలుపు అయితే తీసింటిమి. ఇంకా అప్పుడు తీసిందే ఇంకా గడ్డ అయితే ఏం పర్లేదు చూడండి ఎంత సన్నగా అదే. సద్ద అయితే ఇంకా కొద్దిగా కాసేది, ఇంకా కొద్దిగా కెంకులు అయితే చిన్నగా ఉన్నాయి. గైడ్గా ఇవి ఇంకా కొంచెం తక్కువే ఉండదు హైట్ అయితే ఇది సద్ద. ఇంకా ఫస్ట్ వేసుకుంటే మాత్రం బాగా హైట్, నాన్న అస్సలు నానేం కనపడను, అంత పెద్దగా అయితే ఉంటాయి. మామే కాదు మా అమ్మ వాళ్ళు కూడా వేసుకుంటారు సద్దలు అయితే. ఈ మేర నుంచి అక్కడ ఆ మేర వరకు అయితే ఉన్నాయి సద్దులు వేసుకున్నాం కదా. ఈ సద్దులు ముందుకైతే తింటాం మేము. ఇప్పుడు తినే సద్దులు ముందు సంవత్సరం వేసుకునేటివి అవి, అంటే పోయిన సంవత్సరం వేసుకునేటివి మేము ఇప్పుడు తింటాము. ఇప్పుడు వేసుకునే సద్దులు ముందుకైతే తింటాం అనమాట. మాకి ఖచ్చితంగా సద్దరెట్టు అయితే కావాలా. ఇంకోటి మా ఆయన వాళ్ళకైతే సద్ద పిండిలోకి బెల్లం వేసి కూడా పెడతాము, అది మంచిదనమాట. మనుషులు బలంగా ఉంటారు, బాగా బిగు కూడా ఉంటారు. అది మా మా ఆయన వాళ్ళు కానీ లేదా మా మామ కానీ తాగుతాడు ఇప్పటికైనా. మా మామ కూడా తాగ ఆడోళ్ళు కూడా తాగొచ్చు, బాగుంటుంది అదైతే. నేనైతే ఎప్పుడైనా కానీ అట్లా చేసుకొని కానీ తాగుతాను పిండిలోకి బెల్లం వేసుకొని. ఇవి వచ్చేసి ఇప్పుడు వేసుకు అంటే ఖచ్చితంగా మనం సంవత్సరానికి ఒకసారి అయితే గ్యారెంటీ వేసుకుంటాము. ఇవి ముందుకు వస్తా తింటామంటాం కదా, ఇప్పుడు సంవత్సరం వల్ల అవుతాయి ఇవి. ఇవి పండి మేము కంకులు ఇట్లా కెంకులు కెంకులు అయితే కోసేసుకుంటాము. వీటిని కోసేసుకున్న తర్వాత మిషన్ అయితే పట్టుకుంటాము. మిషన్ పట్టుకున్న తర్వాత మాకు ఒక నాలుగు ప్యాకెట్లు అంటే తక్కువ అనమాట. కొద్దిగా ఎడన్న ఒకతాన పొయ్యేదే, బాగా మలిసిన కాడ బాగా మలిసేదే. అట్లా బాగా మలిచిన మలిసిన కాడ బాగా పండింటాయి కదా, అవి వచ్చేసి మాకు ఐదారు ప్యాకెట్లు అట్లా పైన అవుతాయి. బాగా ఎక్కువ వేసుకుంటే కూడా ఒక పది ఇరవై ప్యాకెట్లు కానీ అవుతాయి. కాకపోతే మనం తక్కువ వేసుకున్న దానికి మాకు ఈసారి అయితే ఇంకా తక్కువే కాసేది, మాకేం లేదు.
ముందుకైతే ముందుకైతే మొత్తం వేస్తాం ఈ సంవత్సరం, ఎందుకంటే ఆ అందాలు వేసిన దానికి మొలస లేదు.
అందులో వచ్చి ఇంకా మాకు ఈ సంవత్సరం వల్ల అవుతాను అంటే అవుతాయి అనమాట. ఈ సంవత్సరం వల్ల అయిన తర్వాత మరి ముందు సంవత్సరం ఇట్లా యాట వేసుకుంటే ఉంటాం మేము. ఒక్క సంవత్సరం సద్దులు లేకపోతే ఇంక ఈ సంవత్సరం సద్దులు వేసుకోలేదు, ఈ సంవత్సరం సద్దులు అయిపోయావే ఎట్లా చేయలేం కదో అని టెన్షన్ పడతాం అనమాట. అట్లా టెన్షన్ ఏం లేకుండా ముందంగే వేసుకుంటాం. ఇవి
ఈ మేత అయితే మా జ్యోతి వాళ్ళ ఎంపోర్డుకి మేత అయితే అవుతుంది ఇది.
ఎంపుగొడ్డుకి అట్లే వచ్చేసి వాళ్ళకి చిన్న దూళ్ళు కూడా ఉన్నాయి. మా మాకు లేవు కాబట్టి ఎంపుగొడ్లు దూళ్ళు లేవు కాబట్టి ఈ సద్దు కెంకను మాత్రమే కోసుకొని ఈ సప్పల్ని వాళ్ళకి ఇస్తాము.
ఇంక ముందు కింద అయితే ఏం కొట్టము వీటికి సుద్దకంకి.
మందేం కొట్టుకోములే, కాకపోతే మందు అయితే వేసుకుంటాము. బాగా పెరిగినకైతే ఓ రెండు సార్లు కానీ మందు అయితే వేసుకుంటాం. ఎన్నాళ్ళు అయితే మనం వేసుకొని అలా
ఒక నెల ఉంటుందేమో మరి వెనక నుంచి కదా వేసింది.
నెలనే అయింది అది, ఎనిమిది నుంచేలే నెలకి బాగానే పెరిగేది. ఇంత హైట్ ఉండే నువ్వు కానీ కనపడదు దీంట్లోనే. జొన్నలుగానే వేసుకుంటాం మామైతే, కానీ జొన్నలు చాలా తక్కువ అనమాట. జనరేట్ తక్కువ తింటాం కాబట్టి జొన్నలు కానీ తక్కువ వేసుకుంటాము. సద్దులు మేము ఏమన్నా కానీ ఎక్కువ వేసుకుంటాము. ఇంకా ఎక్కువ వేసుకున్నప్పుడు మా ఆడపడుచు వాళ్ళకి కానీ చంపిస్తాం మేము సద్దులు అయితే,
వాళ్ళు జొన్నలు చంపిస్తారు, మనం సద్దులు చంపిస్తాం.
అంతే. ఇంకా చూస్తున్నారు కదా, ఫస్ట్ వేసింది అందాలు ఇదైతే. ఈడ మధ్యన బాగా మలిసిన దానికి ఇది అల్ల అయితే ఎత్తలేము, ఆ పక్క ఈ పక్క ఒకటి ఎత్తుకునేము సద్దులు. ఈ అందాలు కూడా సరిగ్గా మలసవు దీంట్లో. ఈ పూలు అయితే మేము చిన్నగున్నప్పుడు ఎక్కువ తింటుంటిమి. ఇట్లా నోట్లో పెట్టుకొని చేస్తే తీయగుంటాయి. దీంట్లో నుంచి గాలి కూడా వస్తుంది చిన్నగా. నిజమంటే తీయగుండదు ఇది. నువ్వు కానీ తింటుంటివి అప్పుడు చిన్నగున్నప్పుడు?
తినేదే కాదు, ఇట్లా గాలి పీలిస్తే తీగ వస్తుంది,
గాలి పీలిస్తే తీయ వస్తుంది,
చేస్తే తీగ వస్తుంది.
వచ్చేం వస్తుంది దీంట్లో నుంచిగా. దీంట్లో నుంచి అయితే వస్తుంది, చల్లగా వస్తుంది. అంటే ఈ అందరి చేనులోనే ఎక్కువ ఉండేది ఈ చెట్లు అయితే. పచ్చి చేనులు కానీ సద్ది చేనులోనే అయితే అస్సలు ఉండవు ఇవి.
ఈ అందరి చేనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా చిన్నగున్నప్పుడు ఎక్కువ, ఇప్పుడు తక్కువ. ఎవరికో గుర్తుకొచ్చిన వాళ్ళు ఇట్లా చేస్తారనమాట. పూలు నోట్లో పెట్టుకుని ఇట్లా కనపడుతుంది కదా కలవ పండ్ల చెట్టు. ఇదైతే ఒక నెల కిందట అయితే వచ్చింటి దండుగుండే. ఏమొచ్చినా ఏ పండ్లు కాసినా కూడా మనం కాసేటప్పుడే రావాలా. ఇంక నెల అయ్యేది కదా, ఒక్క పండు కానీ లేదు. ఇలా ఎడన్నా ఒక్కటైతే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న కాయలు ఫస్ట్లో వస్తే బాగా మాగింటాయి, మనం ఎన్నన్నా తెంపుకొని పోవచ్చు.
ఫుల్ లాగా
కాయలు ఫుల్గా ఉండకోకుండా తీగుంటాయా.
తిను.
ఈడ ఈడన్నా తక్కువ కానీ మా అమ్మ వాళ్ళ ఊరికాడైతే పెద్ద పెద్ద కొండలు అయితే ఉన్నాయి. ఆడ ఇంకేం లేవు, మనం బుడుక్కునే అవసరం లేదు. ఈడైతే మాకు మా ఆయన వాళ్ళ ఊర్లోన చాలా తక్కువ కొండలు లేవు, ఏం లేవు. ఇంకా ఏడన్నా కలవకాయ
అంటే మా ఊర్లో మా చేనులో ఒకటి ఎక్కువ
ఇట్లా దండకైతే ఉండవు అన్ని చెట్లు అయితే. ఇప్పుడు బుడుక్కొని తినాలి ఈ పండ్లు తినాలంటే. అమ్మో ఎంత ఫుల్గా ఉన్నాయి ఇవి. కాయలేమి ఉండవు కానీ ఎడనోటి పండ్లే లేవు. దీనికి వచ్చేసి ముళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి, మనం తెంపుకోవాలంటే
మాకైతే.
దారగాయ కొద్ది తీగ వేసుకున్నారా. ఈ సంవత్సరం మా చేనులో వేసుకున్నామంటే ఇంకా అందాలు వేసుకునే దానికి అందాల్లోనే మలసవేమో అని యా వేసుకోలేదు. ఇవి వచ్చేసి మూడు రకాల నువ్వులు అయితే వేసుకుంటారు. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఎర్ర నువ్వులు అయితే వేసుకుంటారు. ఇక్కడ చూడండి ఎంత ఎత్తవి ఇవి, నా హైట్ ఉన్నాయి చెట్లు అయితే. ఇంకా కొన్ని రోజులు పోతే ఈ నువ్వులు అయితే కాస్తాయి. ఇంకా అంటే పచ్చళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఇట్లా వచ్చేసి సాళ్ళు తీరు అయితే వేసుకుంటారు. ఇక్కడ కనపడస్తాయి కదా, ఇట్లా సాళ్ళు తీరు అయితే వేసుకుంటారు ఈ కందులను అయితే. ఇంకోటి మామగానే వేసుకున్నాం కానీ ఆ చేనులోనైతే వేసుకునేమే, మామే కాదు ఎవరన్నా కానీ వేసుకుంటారు. ఇది వచ్చేసి మా చేను పక్కల వాళ్ళు వేసుకున్నారు కందులు అయితే. కందులు కానీ లేదా జొన్నలు కానీ సద్దులు కానీ అన్నీ అయితే వేసుకుంటారు మా సైడు. ఇవైతే కందులు యా అమ్మురు, పప్పు తిమ్మంటే మనమే తిన్నీకైతే వేసుకుంటారు. ఇట్లా తక్కువే కాదు ఎక్కువ వేసుకుంటారు. ఈ సంవత్సరం తక్కువ పండేవనుకో ముందు సంవత్సరం ఎక్కువ వేసుకుంటారు. అట్లా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పండుతాయి అనమాట. అందుకని మామూలు ఈ సంవత్సరం ఎక్కువ వేసుకున్నాం. మరి ఎట్ట పండుతావో మనకి కోసుకొని ఎండబెట్టుకున్న తర్వాత అయితే మనకి తెలుస్తుంది.
వస్తుంది.
journal అయితే మా పెద్ద మామల చేనులోనైతే వేసుకున్నారా. అంటే సపరేట్ చేనులోనైతే వేసుకోరు, ఇట్లా పచ్చి చేనులోనైతే జొన్నలు సద్దులు రెండు కలుపుకొని అయితే వేసుకుంటారు. కాకపోతే దీంట్లోనే సద్దులు జొన్నలు ఒక్కటే అడగతాను అడగతానైతే వేసుకున్నారా. జొన్నకింక చూడండి ఎంత లావాదిగా, ఒక్కోటి లా ఉండవు ఇవైతే. ఏం లేదన్నా బాగా దోసడన్న అయితే అవుతాయి ఈ సర్దుక ఈ జొన్నకంకి ఒక్కటే
ఏ ఒక్కొక్క కంకి షేర్ అవుతాయి
సేరు కావు,
అయితే అయితే అంటే ఈ కంకి కావు, ఆ కూడా కదా పెద్ద పెద్ద కంకులు.
గాడుల కంకి అయితే అయితే కావచ్చు. ఇంకా జొన్నలు అయితే కాసలేవు, అన్ని తాలుగింజలే అనమాట ఇవి. ఎన్నోటి వేసుకునే చూడు మా పెద్ద మామూలు చేను మొత్తం పచ్చిని అటు వరకు ఉంటే అటు వరకు అయితే వేసుకునేరే.
ఆడ ఫోన్ కోసేట తెస్తున్నది
అది నా కొద్ది ఎత్తుండదు పుణుకుడు చెట్టు అది.
అయినా మా పెద్ద మామూలు ఏటువంటి ఏటివి ఇంకా అవి కొన్ని కొన్ని కానీ మొత్తం వేసుకుని ఉంటారు.
ఆలసందులు, ఉలువులు
అన్నీ ఇంకా ఇది లేదన్నీ లేదు. ఏమంటే ఒకరు చేనులో పోయి తీసుకోకుండా తెచ్చుకోకుండా అట్లా వాళ్ళ చేనులోనే వేసుకుంటారు అనమాట వాళ్ళు అయితే. పుండుకూర పుండుకూర అయితే ఒకసారి వేసుకున్నారే, ఇంత ఎత్తుండదు. కాకపోతే ఇది రుచి అయితే ఉండదు, ఏంటంటే ఇది ఎత్తు పోయేదే, అందులో చాకు కూడా బలిసేది అనమాట. ఇది నేత ఆకైతే బాగుంది, బాగున్నది.
రెండు రకాల వేసారు. ఈడో ఫున్కూర చెట్టు, ఈడో ఇదో ఫున్కూర చెట్టు, అదో ఫున్కూర చెట్టు.
అవు ఆకు ఇది బాగదే
అదొక ఎనిమిది అడుగులు ఉంటుంది.
ఉండేముండొచ్చు మరి. ఇంకా ఎంత ఎత్తుండొచ్చు ఇది. ఇక్కడ పక్కనే దోసకాయల చెట్టుగానే వేసారు, దోసకాయలు ఉండాలి బుడుకుదాం రండి. దోసకాయల చెట్లు అంటారు, ఏదో సాలే చేసారు. ఆట వరకు ఉండదు సాలుగా, ఏం ఒకటేం కనపడదు. మరి తెంపారు నానేం బుడుకుతాను.
ఆడ చూడు గిడదర దోసకాయ, ఇదే దోసకాయ చిన్నది.
చిన్న చిన్న కూడా అన్నిగా పురుగు పడేవినేమో ఇవి బాగున్నాయా?
బాగున్నాయి.
గిదల్లో అయితే తెంపుతాను. మాది కూడా ఇంకా ఇట్లా అవుతుందేమో బాగా పెరిగిన తర్వాత సద్దులు అయితే ఇట్లా కాస్తాయి. ఇంకోటి వచ్చేసి టెంకులు వచ్చేసి ఈ జంప్ అయితే అవుతాయి. ఇవి అయితే ఉత్తివేగా తినొచ్చు. సద్దులు అయితే తీగ సూపర్గా ఉంటాయి, పాలు పాలు ఉంటాయి ఈ సద్దులు అయితే. ఎప్పుడైతే కంకిరి చిన్నికైతే రాదు, ఎందుకంటే నేత కొమ్ము కదా, దానికనే రాదు. అందులో వచ్చి మనం ఇరుసుకుంటే కూడా తిట్టే వాళ్ళుగానే ఉండరు. కెంకులు వస్తే ఎవరైనా అరుస్తారు. ఈ చేనుకి కావలైతే ఉండరు, ఒక ముసలి తాత అయితే ఉండాడు ఆడ. ఏంటుకున్నాడంటే ఈ కంకులకు వచ్చి గువ్వులు కానీ కాకులు కానీ వాళ్తాయి అనమాట. ఇట్లా కాచిన సద్దులని ఉన్నివి అవి కన్ను కంకి కాటినలు తిని తిని పెడతావు అవి.
తినేవి అప్పుడే తినేవే, ఎంత కావాలన్నా తింటావి.
ఏడవి
ఇక్కడ తినేవి కదా,
ఇటు తినేవి గిడి కానొస్తాయి.
ఎంతన్నా కావాలన్నా అవి తినేవే. గూలు కాకులు తినిన తర్వాత మిగిలినవే మాకి.
అదే దానికనే ఈ గూలు కాకులు రానట్టే మనుషులైతే ఖచ్చితంగా కావులైతే ఉంటారు. కానీ ఎంత కావులున్నా కూడా వేస్ట్ ఏమన్నమాట.
ఈడ కంకి తినేవిగా.
తింటే ఇంకా ఇప్పుడు తాళ గింజలు కదా, ఇప్పుడే మొదలు పెట్టామంటే ఇవి ఇంకా బాగా కాసి బిగువు బాగా బిగువు పట్టిన తర్వాత ఇంకా ఎక్కువ అయితే అప్పుడు కండికి ఇంకేమేమి ఉండేవి కంకినైతే ఇంత కంకిని దాంట్లో ఎడన్న తనైతే ఉంటాయి సద్దులు.
వీళ్ళైతే ఎక్కువ వేసారు, మనకంటే ఎక్కువ వేసారు చేయనుగా.
అవును చాలా పెద్ద చేను ఇది. కంకి చూడు ఒక్కటి ఇంత జంప్ ఎంత బాగుండయి. మా కానీ కంకిలింగ్ ఇటు వస్తావి ఇంకా మా సద్దులు వచ్చిన దానికి.